బంగాళాఖాతం, ఇది బంగాళాఖాతం, ఇది హిందూ మహాసముద్రం. ఇదిగోండి, ఈ అల ఇట్లా వస్తుంది, ఆ అల ఇట్లా వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది బంగాళాఖాతం అల ఇటు నుంచి వస్తుంది, అది హిందూ మహాసముద్రంలో స్ట్రైట్గా వస్తుంది. అటు నుంచి వచ్చే అలలు, పైనుంచి వచ్చే అలలు అరేబియా మహాసముద్రం. మూడు సముద్రాల కలయిక కన్యాకుమారి. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, మూడు సముద్రాలు ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఇండియాకి లాస్ట్ ఎండింగ్ పాయింట్ ఇది మండపం. అది వివేకానందుని గుడి. ఇండియాకి లాస్ట్ పాయింట్ కన్యాకుమారి.